ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D6 న్యూస్కు స్వాగతం.
లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 124 మందికి ఉచిత డయాబెటిక్ పరీక్షలు. జగిత్యాల జిల్లా మెట్‌పల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శుక్రవారం మున్సిపల్ కార్యాలయంలో 124 మంది మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు ఉచిత డయాబెటిక్ పరీక్షలు నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు వెల్ముల శ్రీనివాసరావు మాట్లాడుతూ, నెల రోజులుగా వివిధ గ్రామాల్లో, మెట్పల్లి పట్టణంలోని పలు సెంటర్లలో డయాబెటిక్ పరీక్షలు చేస్తున్నామని, ఈ నెల 30వ తేదీ వరకు ఈ ఉచిత కార్యక్రమం కొనసాగుతుందని, పట్టణ ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
ఈరోజు మెట్‌పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మున్సిపల్ పురపాలక సంఘం కార్యాలయం మెట్పల్లిలో మెట్పల్లి లయన్స్ క్లబ్ మరియు పద్మాక్షి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సౌజన్యంతో, డాక్టర్ పుప్పాల సాగర్ పటేల్, సంధ్యారాణి గారి సౌజన్యంతో ఈరోజు పొద్దున మేము 3:30కు లేచి ఈ హాస్పిటల్ సిబ్బందిని తీసుకొని మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి అందరం, నేను మరియు మర్రి భాస్కర్ గారు మరియు మారుతి గారు, మేమందరం ఇక్కడ మీ దగ్గరికి వచ్చి మీ హాజరు పట్టిక, మీరు మీ తంబు ఎక్కడైతే చేసుకుంటారో ఆ సమయంలో దానికంటే ముందే మీకన్నా హాఫ్ అన్ అవర్ ముందొచ్చి ఈరోజు మీకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత డయాబెటిక్ అంటే షుగర్ పరీక్షలు. అంటే కొందరికి లో ఉంటది తెలియదు, కొందరికి హై ఉంటది తెలియదు. ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అని అంటే మీరు అనునిత్యం మెట్పల్లిని పరిశుభ్రంగా ఉంచడానికి కోసమే మీ ఆలోచన, మీ కష్టం పొద్దున్న లేచి నుంచి ఎట్లా పరిశుభ్రంగా ఉంచాలి అని మీ మున్సిపల్ కమిషనర్ మోహన్ గారు అయితేనేమి, ముజీబ్ గారు అయితేనేమి, వీళ్ళందరూ అనునిత్యం మీరంతా మెట్పల్లి నగరాన్ని పారిశుద్ధ్యంగా ఎలా ఉంచాలనో అదే ఆలోచనతో ఉంటారు. కాబట్టి మీకు సమయం దొరకదు కాబట్టి మళ్ళీ మీరందరూ కలవాలంటే కూడా ఈ మీరు హాజరు తీసుకునే టైంలో తప్ప మిగతా టైంలో దొరకరని మేము నిన్ననే ఆలోచించి లయన్స్ క్లబ్ మెట్పల్లి సభ్యులు అందరం ఆలోచించి మీటింగ్ పెట్టుకొని నిన్న పద్మాక్షి మల్టీ స్పెషల్ హాస్పిటల్ సాగర్ పటేల్ గారిని, సంధ్యారాణి మేడం గారిని అడిగి, మరియు మా మెంబర్ అయిన భూమేష్ గారిని, వాళ్ళ ఫాదర్ గారైన భూమేష్ గారిని అడిగి వాళ్ళందరినీ ఆ సిబ్బందిని కూడా నిన్న రెడీ చేసి అన్ని స్టెప్స్ కూడా అన్ని రెడీ పెట్టుకొని పొద్దున 3:30కు లేచి అందరినీ తీసుకొని వచ్చి మీ హాజరు పట్టిక మళ్ళీ మరి ఈ రోజు మీ సమయం కూడా వృధా కాకుండా ఇన్ టైంలోనే మీకు అందరికీ ఇప్పటి వరకు ఎంతమంది అయినా?
107 మందికి పరీక్షలు నిర్వహించినాం. మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకున్నందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇట్లనే ఇట్లాంటి అవకాశాలు మరీ మరీ ఆరోగ్యం పట్ల మీరు పారిశుద్ధ్యం పట్ల ఎలా అయితే మీరు శ్రద్ధ చూపిస్తున్నారో, మీ ఆరోగ్యం పట్ల కూడా అంతకు మించి శ్రద్ధ చూపించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మెట్పల్లి నగర ప్రజలకు పారిశుద్ధ్యాన్ని అందజేయాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన కమిషనర్ మోహన్ సార్, ముజీబ్, మీ ముజీబ్ సార్కి మరియు మా లయన్స్ క్లబ్ మిత్రులు మరి భాస్కర్ గారికి మరియు మా మెట్పల్లి లయన్స్ క్లబ్ వారందరికీ కృతజ్ఞతలు. నేను మెట్పల్లి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ ను. నేను ఈ సంవత్సరం అయినా నేను ఇప్పటికీ ఈ ఇయర్లకి 28వ రోజు డయాబెటిక్ క్యాంప్ పూర్తి చేసుకున్నాం. మీకు ఈ రోజు ఇంత మబ్బుల, మీ ఇంత చలిలో కూడా మీరు పనిచేస్తున్నారు కాబట్టి మీకు పరీక్ష చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని సహకరించిన మీ అందరికీ పేరు పేరున thanks.